అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే శ్రావణ మాసం కోసం నేను పూజ గదిని అనేది శుభ్రం చేసుకున్నానండి. అయితే అది చేసుకునేటప్పుడు మీకు కొన్ని కొన్ని విషయాలు ఇందులో చెప్పాలని ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది ఏ ఫోటోలు ఉండాలక్క, ఎలా ఉండాలి అని అడుగుతున్నారు కదా, అందుకనే చిన్న చిన్న విషయాలు అనేది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్లో వరలక్ష్మి వ్రతం పూజా కిట్ అనేది ఆర్డర్ చేసుకున్నారు చాలామంది. అలాగే పూజా సామాగ్రి ఆర్డర్ చేసుకుంటున్నారు. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. మీలో కూడా ఎవరికైనా ఏమైనా పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అసలు మన పూజా ఐటమ్స్ ఏముంటాయి అని తెలుసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లోనే అలాగే కామెంట్లోనే పిన్ చేస్తాను. ఆ లిస్ట్ అనేది చెక్ చేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఉదయం లేచిన వెంటనే చక్కగా ముందు గుమ్మాన్ని తుడిచేసుకొని బొట్లు అవి పెట్టుకుంటానండి, ముగ్గులు అవి వేసుకుంటాను అనమాట. ఇక తర్వాత పూజ గదికి ఈ విధంగా మొత్తం అన్నీ తీసేసాను. అసలు పూజ గది ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మీరు ఇప్పటివరకు శుభ్రం చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు శనివారం రోజు, లేదు అంటే ఆదివారం కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు. ఆదివారం అమావాస్య కదక్క అంటే పర్వాలేదండి, ముందు క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత పూజ చేసుకోవచ్చు. అయితే మళ్ళీ అమావాస్య తర్వాత మళ్ళీ క్లీన్ చేయాలంటే అవసరం లేదండి, పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. ఇక నేను ఈ విధంగా స్టిక్కర్, బ్రౌన్ స్టిక్కర్ అయితే వేసేసానండి. ఎందుకంటే టైల్స్ ఉన్నాయన్నమాట, మనం ముగ్గు పెట్టుకోవడానికి అవ్వట్లేదని చెప్పేసి ఈ విధంగా అనేది వేసేసుకొని నేను చాక్ పీస్తో అయితే ముగ్గు పెట్టుకున్నానండి. చాలామంది అంటున్నారు చాక్ పీస్తో ముగ్గు పెట్టుకుంటే మంచిది కాదంటున్నారు అక్క అని చెప్పేసి. పూర్వం దేంతో పెట్టేవారండి, నాముతోటే కదా పెట్టేవారు, నాము నుంచి వచ్చిందే చాక్ పీస్ కూడా. ఇక నేనైతే ఈ విధంగా పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ వేసేసుకోండి. మీకు ఏమైనా అలాంటి డౌట్ ఉంటే అప్పుడే ఏ ప్రాబ్లం ఉండదు, ఏమైనా దోషం ఉన్నా కూడా పోతుంది. ఇక తర్వాత ఈ చిన్న స్టూల్స్ లాంటివి ఉన్నాయి కదా, వేసుకున్నాను. వేసుకుని దీని మీద గ్రీన్ కలర్ పట్టు క్లాత్ ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. ఇక తర్వాత విఘ్నేశ్వరుడు మొత్తం అన్నీ తీసేసానండి. ఫొటోస్ అన్నీ కూడా చక్కగా శుభ్రంగా ముందు వెట్ క్లాత్ తోటి క్లీన్ చేసేసి తర్వాత పొడి క్లాత్తో అనేది క్లీన్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫస్ట్ నేను విఘ్నేశ్వరుడు ఫోటో తుడిచి విఘ్నేశ్వరుడు ఫస్ట్ బొట్టు పెట్టి ఫస్ట్ విఘ్నేశ్వరుడిని పూజ గదిలో పెడుతూ ఉంటాను అనమాట. అది నా అలవాటు. ఇక ఇది వచ్చేసి అష్టగంధం, అలాగే దైవాకర్షణ పసుపు కొంచెం మిక్స్ చేశాను ఇందులో. ఒక 2 చిటికెలు దైవాకర్షణ పసుపు వేసాను. ఎందుకంటే దైవాకర్షణ పసుపులో మనం యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, జవ్వాదు, ఇంకా కొన్ని మిగతా కుంకుమ పువ్వు, ఇలా కొన్ని ఐటమ్స్ మిక్స్ చేసి చేస్తుంది కాబట్టి మంచి సువాసన వస్తుంది. అష్టగంధం కూడా మనకి మంచి కలర్ ఉంటుంది, పట్టి ఉంటుంది అనమాట. అందుకని కొంచెం అష్టగంధం, దైవాకర్షణ పసుపులో కూడా అష్టగంధం, గంధం కూడా యాడ్ చేస్తాను. అంటే కొంచెం బ్రైట్గా కనబడుతుందని చెప్పేసి అష్టగంధంలో కొంచెం ఆ దైవాకర్షణ పసుపు అనేది మిక్స్ చేసేసి ఈ విధంగా రోజ్ వాటర్తో మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసుకొని బొట్లు అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. కొంచెం అష్టగంధం వేసి దాని మీద ఇలా కుంకుమ వేసేసుకొని చక్కగా మనం ఇప్పుడు నేను చూపించిన విధంగా కనుక మీరు చేశారంటే మనకి రౌండ్గా వస్తుంది అనమాట బొట్టు. ఇక చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే శ్రావణ మాసం లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించి మన ఇంట్లో కూర్చోబెడతాం కదక్క, మరి అలాంటప్పుడు నాన్ వెజ్ తినొచ్చా? నెల రోజులు నాన్ వెజ్ తినకుండా ఉండలేమక్క, పిల్లలు అది అడుగుతూ ఉంటారు, హస్బెండ్ అడుగుతుంటారు, ఏం చేయాలని చాలామందికి సందేహం వస్తుంది. మీరు ఉండాలి అని మీ సంకల్పం అయితే మీరు ఒక్కళ్ళు ఉండండి, ఇంట్లో పిల్లలకి అది మీరు వండి పెట్టచ్చు. ఆదివారాలు లేదంటే బుధవారాలు ఏదో రోజు మీరు వండి పెట్టండి. వండి పెట్టి మొత్తం మళ్ళీ కిచెన్ అంతా మనం ఎలాగ స్టవ్ అంతా అయిన తర్వాత క్లీన్ చేసేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. మీరు వండిన తర్వాత మళ్ళీ సాయంత్రం దీపారాధనకు ముందు స్నానం చేసేసి, తల స్నానం అవసరం లేదు, నార్మల్గా స్నానం చేసేసి మీరు దీపారాధన చేసుకోవచ్చు. మీరు కూడా తినాలి అనుకుంటే మామూలుగా వాళ్ళతో పాటు కూడా తినేయచ్చు అనమాట. తినేసి మామూలుగా మళ్ళీ తలస్నానం చేసి అప్పుడు పూజ గదిలోకి వెళ్ళి మనం పూజ అనేది చేసుకోవాలి. అలాగే పూజ ఏ సమయంలో చేయాలంటే ఉదయం మ్యాక్సిమం 6:30 7 లోపల పూజ ముగించేసుకోండి. ప్రతిరోజు నిత్య పూజ చెప్తున్నాను. వరలక్ష్మి అమ్మవారికి చీకటితో మనం ఆహ్వానించి అలా పూజ చేస్తే బ్రహ్మ ముహూర్తంలో చాలా మంచిదన్నమాట. చాలామందికి 6 గంటల లోపల వీలు కాదు కాబట్టి 7 గంటల లోపల, అలాగే సాయంత్రం 5:30 కల్లా ఇంట్లో దీపం వెలిగించేయండి. అంటే సూర్యుడు అస్తమించే సమయంలో, అంటే చీకటి పడుతున్న సమయంలో మన ఇంట్లో దీపం వెలగాలన్నమాట. పూర్తిగా చీకటి పడిన తర్వాత దీపం వెలిగించడం కాదు, సాయం సంధ్యా సమయంలోనే మనం దీపం వెలిగించేయాలి. వెలిగించేసి చక్కగా మనం పూజ అనేది చేసుకోండి. లలితా సహస్రనామం చదువుకోవడం, అష్టోత్తరం చదువుకోవడం అది మీ ఇష్టం అనమాట. ఇక తర్వాత మిగతా రోజుల్లో ఎవరైనా మనం ఇంటికి ముత్తైదువులు వస్తే తాంబూలం ఇవ్వడం నాకైతే అలవాటు అండి. ఎవరు వచ్చినా, ఏ సమయంలో వచ్చినా, ఏ రోజు వచ్చినా తాంబూలం ఇస్తాను. చాలామందికి అలవాటు అనేది ఉండకపోవచ్చు, ఉన్నా కూడా చాలా మంచిది. ఒకవేళ ఉండలేని వాళ్ళు శ్రావణ మాసంలో మాత్రం ఎవరైనా ముత్తైదువు మీ ఇంటికి వస్తే తాంబూలం బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి, ఆశీర్వాదం తీసుకోండి. అయితే తాంబూలం ప్రతిరోజు మన దగ్గర అవైలబుల్ ఉండదు కనుక ఏం చేయాలంటే, ఏం చేస్తారంటే ఆవిడ వచ్చిన వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టండి చక్కగా. మీ ఇంట్లో ఏ తీపి పదార్థం ఉన్నా వాళ్ళకి పెట్టండి, లేదంటే ఒక గ్లాస్ మంచినీళ్ళు, కాఫీయో, టీయో, కూల్ డ్రింకో ఏదో ఒకటి అనేది ఇవ్వండి. అంటే నోరు తీపి చేసి పంపించండి. చిన్నపిల్లలు వచ్చినా వాళ్ళకి ఏదో ఒక చాక్లెట్టో, పండో, పలమో అయితే ఇవ్వండి. ఈ విధంగా చేయండి. ఇలా ఇవ్వడం వల్ల చాలా మంచిదన్నమాట. ఇక మనకి గొడవలు అవి కూడా ఇంట్లో పెట్టకుండా ఉండడం, అలాగే మధుమాంసాలకి దూరంగా ఉండడం మంచిదన్నమాట. ఇక ఈ విధంగా నా పూజ గదిని అనేది అలంకరించేసుకున్నానండి. ముందుగా అయితే ఈశాన్యంలో కులదేవత, అలాగే శివ కుటుంబం పెట్టుకుంటాను. ఇక ఫొటోస్ చూపించాను కదా, ఆ విధంగా అరేంజ్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి వత్తి సరి చేసేది మనకి పూజా స్టోర్లో ఈ మధ్య నేను అప్డేట్ చేశాను. ఇది ఎలా వాడాలక్క అని చెప్పి చాలామంది అడుగుతున్నారనమాట. మనం పుల్లతోటో లేదంటే అగ్గి పుల్లతోటో ఇలాగ పువ్వుల యొక్క కాడతోటో మనం వత్తి సరి చేస్తాం కదా, అలా కాకుండా మనం ఇది బ్రాస్ది అనమాట. చక్కగా ఒత్తిని అనేది ఈ విధంగా పైకి తీసుకోవచ్చు, కిందకి తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట.
చాలా బాగుంటుందండి ఇది. మనం ఎంతవరకు ఒత్తి పైకి కావాలి, ఎంతవరకు కిందకి కావాలి అడ్జస్ట్మెంట్కి మాత్రం ఇది తప్పనిసరిగా ఇది అన్నపూర్ణ గరిటి తప్పకుండా మన పూజ గదిలో ఉండడం చాలా మంచిదండి. నేనైతే ఇదే యూజ్ చేస్తున్నాను ఈ విధంగా. ఇక పూజ గది అంతా సిద్ధం చేసేసుకొని మనం అన్ని విగ్రహాలు అవి మనం క్లీన్ చేయాలని పెట్టుకుంటాం, కానీ అవన్నీ నేను కూడా తీసేసాను. కానీ పూజ గదిని మాత్రం అలా ఉంచకూడదు అనమాట. ఏదో ఒక దీపం అనేది మనం వెలిగించాలి. అందుకని నేను విఘ్నేశ్వర దీపం, కామాక్షం దీపం, కులదేవత దీపం అనేది వెలిగించేసాను అనమాట. వెలిగించేసి ఈ విధంగా అనేది పెట్టేసుకున్నాను. ఇక ఈశాన్యంలో కులదేవత కుండ, ఇటువైపు లక్ష్మీ కుబేరుడు, అలాగే మనం శివకుటుంబం, పక్కన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నానండి. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు తోచిన విధంగా, నాకు నచ్చిన విధంగా ఈ విధంగా సర్దుకున్నానండి. అయితే నేను చూపించాను కదా ఫొటోస్ అనేవి, ముఖ్యంగా అవి పెట్టుకుంటాను. మిగతావి మీ ఇష్టం అండి, మీరు కూడా ఏమైనా కావాలంటే పెట్టుకోవచ్చు. కాకపోతే మనం సింపుల్గా మనం క్లీన్ చేసుకునే విధంగా మన పూజ గది ఉంటే మనకి ఈజీగా క్లీనింగ్ అవుతుంది, మనం చూడడానికి కూడా చూడముచ్చటగా ఉంటుందండి. ఇక ఈ దండలు కూడా మన పూజా స్టోర్లోవే నేను అనేవి వేశాను అనమాట. అనంత పద్మనాభ స్వామి, వారాహి అమ్మవారు, సాయినాథుడు, రాముని పట్టాభిషేకం, ఇలా మన ఫోటోలన్నీ కూడా పెట్టుకున్నానండి. అదండి, మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను